పొదిగిన గుడ్డు పిల్లైనప్పుడు కోడికి, ఎదిగిన కొడుకు ప్రయోజకుడైనప్పుడు తండ్రికి ఎంత ఆనందం ఉంటుందో అని ఒక సినిమాల డైలాగ్ ఉన్నట్టు, చదువు నేర్చుకున్న స్టూడెంట్లు మంచి కొలువు సంపాదించి కండ్ల ముంగట్నే డ్యూటీ చేస్తుంటే చదువు చెప్పిన సార్లకు కూడా అంతే సంబరం ఉంటుంది కదా వల్ల. అందులో ఇంకా గురువును మించిన శిష్యులు అనిపించుకుంటే ఇంకా మస్తు సంబరపడతారు. అగో రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ టౌన్లా గసంటి ముచ్చట్నే అయింది. పార్లి చూసేద్దాం.
తండ్రులు కానిస్టేబుళ్లు, ఎస్ఐలు, సిఐలు లెక్క కొలువు చేసే పోలీస్ స్టేషన్ల వాళ్ళ కొడుకులు, బిడ్డలు పై అధికారులు లెక్క డ్యూటీలు ఎక్కిన ఇన్సిడెంట్లు ఇదివరకు మస్తుగా చూసినాం కదా. ఇగో ఇది కూడా అసుంటిదే. కాకుంటే తండ్రి బిడ్డలైతే గారు గాని గురు శిష్యులట వీళ్ళిద్దరు. ఆగో సెల్యూట్ కొట్టుకుంటారు చూడు ఒకరికొకరు. గురువు పోలీస్ కానిస్టేబుల్ అయితే శిష్యురాలు ఎస్ఐ, ఇద్దరిది ఒకటే స్టేషన్ల డ్యూటీ. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ పోలీస్ టౌన్లో కళ్ళ ముంగట అవపడుతున్న రియల్ స్టోరీ ఇది. స్టేషన్లా కానిస్టేబుల్ కొలువు చేస్తున్న గురువు పేరు లాలియా నాయకట. ఇదే స్టేషన్కు కొత్తగా ఎస్ఐగా అపాయింట్ అయిన ఈ మేడం పేరేమో జబీనా బేగం అట. అప్పట్లో ఓ 10 ఏళ్ల కిందట ఈ మేడం ఇంటర్ చదివేటప్పుడు ఈ సారేమో కాలేజీ లెక్చరర్గా కొలువు చేసుకుంటా ఇంగ్లీష్ పాఠాలు నేర్పేటోడట. ఇక అప్పుడే ఈ జబీనా బేగం కూడా చదువు నేర్పిండట. ఇక చదువు నడిమిట్లనే ఆపేస్తున్నాం, మాతో అయితలేదని ఈమె పేరెంట్స్ అనుకుంటుంటే ఆ సంగతి ఎరక చేసుకొని ఇంటికి పోయి, అట కాదు ఆడపిల్లలంటే ఏం తక్కువలు కాదు, మొగోళ్ళతోటి సమానమే, వాళ్ళకు కూడా అవకాశాలు బొచ్చడు ఉంటాయి, మీరు చదివిస్తే మంచిగా చదువుకుంటారని నచ్చ చెప్తే సరేనని చదివిపించిరట.
తల్లిదండ్రుల ప్రోత్సాహం కూడా బాగానే ఉంది. మేము ఒకసారి కాలేజ్ నుంచి కంట్రీ నుంచి వెళ్తే వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడం జరిగింది. వాళ్ళ పొజిషన్ ఉండే స్థాయి విలేజ్లో ఈమె గురించి కొద్దిగా తెలుసుకోవడం జరిగింది. సో క్లాస్లో యాక్టివ్ ఉండడం, ఇలా ఏమైనా ఎగ్జామ్ పెడితే ఎగ్జామ్లో కూడా మంచి స్కోర్ చూపెట్టడం. ఇంటర్ వరకు అంతవరకు నాకు బాగానే సబ్జెక్ట్ విషయం తెలుసు. డిగ్రీ తర్వాత, ఇంటర్ తర్వాత డిగ్రీ ఇక్కడ సిటీలో చేయడం, తర్వాత ఈ విధంగా కోచింగ్ తీసుకుంటూ అన్ని విధాలుగా హార్డ్ వర్క్ చేసుకుంటూ ఏమైనా డౌట్ ఉంటే ఒకటికి రెండు సార్లు సార్ వాళ్ళని అడిగేది.
ఇక అప్పుడు చేసిన సాయంతో చదువు పూర్తి చేసి ఎస్ఐ పోస్టుకు అప్లై చేసి జాబు సంపాదించిందంట ఈ జబీనా మేడం.
మాకు ఇంగ్లీష్ లెక్చరర్ సారు మోటివేట్ చేస్తుండే వాళ్ళు అన్నట్టు, ఎప్పటికైనా ఆగిపోవద్దు, చదువుకోవాలి. అక్కడ కాలేజ్లో లెక్చరర్గా ఉండే ఇప్పుడు గైడ్ ఇస్తూ ఉండే కాబట్టి మళ్ళీ ఒకటే స్టేషన్లో చేయడం అంటే ఇప్పుడు ఒక తోడుగా, అంటే ఏది జరిగినా గైడర్గా, ఏదైనా మిస్టేక్ చేసినా వాటిని రెక్టిఫై చేసేటట్టు కానీ అట్లా చూసుకుంటారు. అది హ్యాపీగా ఉంది.
కానీ 10 ఏళ్ల కిందట సార్ సార్ అనుకుంటా సెల్యూట్ కొట్టిన ఆమెకే మేడం మేడం అని ఉల్టా సెల్యూట్ కొట్టే లెవెల్కి ఎదిగిందంటే గ్రేటే కదా. గురువును మించిన శిష్యురాలు అనిపించుకుందన్నట్టు మొత్తానికి.